అండి. నేను డాక్టర్ సరిత, చిన్నపిల్లల వైద్య నిపుణురాలు. నీలోఫర్ హాస్పిటల్లో పది సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ ఉండి ఇక్కడ మన నేను పుట్టిన ఊరని ఇక్కడ సేవ చేద్దామని ఇక్కడ నేను హాస్పిటల్ పెట్టడం జరిగింది. సంవత్సరం అవుతుంది. ముఖ్యంగా నేను ఇవాళ మీ ముందుకి రావడానికి కారణం ఏంటంటే సీజనల్ డిసీజెస్ కోసము పిల్లలకి అవగాహన తెలపడానికి కొన్ని జాగ్రత్తలు చెప్పబోతున్నాను. ఇది రెయినీ సీజన్ కాబట్టి అండ్ covid కూడా మళ్ళీ ఇంకొక స్పైక్ స్టార్ట్ అయింది. సో covid ఫస్ట్ covid గురించి మాట్లాడాలనుకుంటే covid అనేది ఇప్పుడు అన్ ముందు first wave, second wave, third wave ఉన్నంత సివియారిటీ ఏం లేదు, తీవ్రత లేదు. నార్మల్ సర్ది, దగ్గు, జ్వరం ఎట్లా ఉంటుందో అలానే ఉండి తగ్గిపోతుంది. సో పేరెంట్స్ అయినా, పెద్దవాళ్ళైనా, పిల్లలైనా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కానీ జాగ్రత్తలు తీసుకోవాలి. జాగ్రత్తలు అంటే బయట క్రౌడ్ ప్లేసెస్, అందరూ ఎక్కువ ఉన్న ప్లేసెస్ దగ్గరికి వెళ్ళొద్దు. ఒకవేళ వెళ్ళినా మూడు సంవత్సరాలు దాటిన పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు మాస్క్ ధరించాలి. సర్దులు దగ్గులు అయిన వాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దు. మీకు కోల్డ్, కాఫ్, సర్దులు అయినా కూడా ఓపెన్గా దగ్గడము, తుమ్మడం అవి చేయకుండా ఒక మాస్క్ పెట్టుకోవాలి, లేదంటే కర్చీఫ్ పెట్టుకోవాలి, లేదంటే ఈ ఎల్బోతోని ఈ దగ్గడము, తుమ్మడము అలాంటి చేయాలి. దాని నుంచి మన నుంచి వేరే వాళ్ళకి రాదు, వేరే వాళ్ళ నుంచి మనకు కూడా స్ప్రెడ్ కాకుండా చూసుకోవచ్చు. అండ్ రిపీట్ హ్యాండ్ వాష్, తిన తినేటప్పుడు పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా, ముఖ్యంగా ప్రెగ్నెంట్ లేడీస్ అయినా హ్యాండ్ వాష్ రిపీటెడ్గా చేసుకోవాలి. హ్యాండ్ శానిటైజ్ చేయడం బట్టి కూడా ఈ వ్యాధి అనేది ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ కాదు. And proper food, proper food అంటే ఎక్కువ వెజిటేబుల్స్, ఫ్రూట్స్, ఇంట్లో చేసిందే, బయట జంక్ ఫుడ్ కానీ మసాలా ఐటమ్స్ కానీ బిర్యానీలు కానీ అట్లాంటివి కాకుండా ఇంట్లో చేసిన ఫ్రెష్ ఆకుకూరలు, పండ్లు, పాలు, వేడి అన్నము గోరెచ్చగా ఉన్నప్పుడే తినాలి. లేదంటే వర్షాకాలము వాంతులు, విరోచనాలు ఇవన్నీ వచ్చే ఛాన్స్ ఉంటుంది. రెయినీ సీజన్ అంటే మేజర్గా ఏంటి అని అంటే దోమల వల్ల, అంటే ఎక్కడంటే అక్కడ వాటర్ నిల్వ ఉండడం బట్టి అక్కడ దోమలు పెరిగే ఛాన్స్ ఉంటాయి. సో మన చుట్టుపక్కల ఎక్కడైనా నీళ్లు నిల్వ ఉంచితే అక్కడ ఏదైనా యూజ్ చేసిన ఆయిల్, కిరోసిన్ అయినా ఏదన్నా ఉంటే దాని మీద అట్లా ఒక రెండు మూడు చుక్కలు అట్లా వేసేస్తే ఆ మస్కిటోస్ అనేటివి పెరగకుండా ఉంటుంది. అండ్ ఇంట్లో మనకి ఏదన్నా ఖాళీ డబ్బాలు, ఇంటి మీద ఏమన్నా టైర్లు అయినా పాత అక్కడ కూడా వాటర్ నిల్వ ఉంటాయి కాబట్టి అవన్నీ వాటర్ తీసేసేయాలి. అండ్ మేజర్గా కొబ్బరి బోండాలు అట్లా ఏమైనా ఉంటే కూడా ఇంటి నుంచి ఎవ్రీ వీక్ ఒక డ్రై డే, అంటే ముందు ఒక వారం ఫ్రైడే is dry day అని పెట్టుకునేవాళ్ళు. సో ఒక ఎవ్రీడే ఒక వారం మొత్తం ఇంట్లో ట్యాంక్స్ క్లీన్ చేయడము, ఇంట్లో ఎక్కడైనా నిల్వ ఉన్న మేజర్గా ఏంటంటే పూల తొట్లు, తొట్లల్లో వాటర్ నిల్వ ఉంటే అవిటిని తీసేయడము, అట్లా మొత్తం ఎక్కడైతే వాటర్ స్టాగ్నెంట్ ఉందో అక్కడంతా తీసేసేయాలి. దీనివల్ల మనకి ముఖ్యంగా ఇప్పుడు వచ్చే కాలము డెంగ్యూ సీజన్. ఆ డెంగ్యూ వ్యాధి అనేది ఏడిస్ ఈజిప్టి అనే మస్కిటో బట్టి వస్తుంది. అవి రాకుండా ఉండాలంటే ఈ జాగ్రత్తలు తీసుకోవాలి. అండ్ ముఖ్యంగా పొద్దున పూట కరిస్తేనే ఈ డెంగ్యూ వ్యాధి వ్యాపించే ఛాన్స్ ఉంటుంది కాబట్టి పిల్లలైనా పెద్దలైనా ప్రెగ్నెంట్ లేడీస్ అయినా ఫుల్ హ్యాండ్స్ లెగ్స్ కవర్ చేసే లాంగ్ బట్టలు ధరించాల్సి వస్తుంది. అండ్ ఇంట్లో ఏమైనా నెట్స్, ఇంట్లో మస్కిటో నెట్స్ అట్లా పెట్టుకున్నా కూడా మనకి దోమల నుంచి ఈ వ్యాధి రాకుండా కాపాడుకోవచ్చు. సో డెంగ్యూ, మలేరియా ఇట్లాంటివి మస్కిటోస్ నుంచి కాపాడుకోవాలంటే ఇంట్లో ఎక్కడ వాటర్ నిల్వ ఉంచుకోవద్దు, ఇంటి పరిసరాలు నీట్గా పెట్టుకోవాలి. అండ్ ఈ వాంతులు విరోచనాలు రావద్దు అని అంటే పరిశుభ్రంగా ఇంట్లో చేసిన ఫుడ్డే తినాలి, బయట తినొద్దు. covid నుంచి కాపాడుకోవాలి. ఆ చిన్న covid కూడా ఒట్టి సర్ది దగ్గుతోనే తగ్గిపోతుంది. పెద్ద పెద్ద యాంటీబయాటిక్స్ మందులు మీరు ఇష్టం వచ్చినట్టు మందుల షాపులలోకి వెళ్ళి కొనుక్కోవడం అవన్నీ కూడా చేయొద్దు. సర్ది దగ్గు ఏమన్నా అనిపించినప్పుడు ఇంట్లో ఐసోలేట్ అవ్వండి రెండు మూడు రోజులు, తగ్గిన తర్వాతనే బయట పబ్లిక్కి వెళ్ళాలి, మాస్క్ ధరించాలి. చిన్నపిల్లలైనా గర్భిణీ స్త్రీలైనా ఎవరికైనా వ్యాధి నిరోధక శక్తి అనేది తగ్గుతుంది కాబట్టి ఈ వ్యా ముఖ్యంగా ఈ సర్దులు, దగ్గులు, నిమోనియాలు ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉంటుంది ఈ కాలం. కాబట్టి ఆరు నెలలు నిండిన పిల్లలకి ఫ్లూ వ్యాక్సిన్ అని ఉంటుంది, ఎవ్రీ ఇయర్ వేయించుకోవాలి. దీనివల్ల ఏంటంటే నిమోనియా రాకుండా కాపాడుతుంది. ఇది ప్రెగ్నెంట్ లేడీస్ వేయించుకోవచ్చు, చిన్నపిల్లలు వేయించుకోవచ్చు. దీనివల్ల మనకి క్రాస్ ఇమ్యూనిటీ అంటే covid నుంచి ఇప్పుడు every year swine flu, covid రకరకాల వైరల్ ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి కాబట్టి దాని నుంచి కూడా మనం ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. సో వ్యాక్సిన్ ఒకటి ఇప్పించుకోవాలి, బయట ఎక్కువ తిరగొద్దు, మంచి ఫుడ్ ఆహారం తీసుకోవాలి, మ నీళ్ళు కూడా మంచిగా, ఇంకా పిల్లలకైతే వేడి చేసి చల్లార్చిన నీళ్ళు తాగితే చాలా మంచిది. దీని వరకు మనము వ్యాధులని ప్రివెంట్ చేసుకోవచ్చు. సో నేను ఇక్కడ రావడానికి ఏంటంటే నేను ఇక్కడ పుట్టి పెరిగిన ప్లేస్ వికారాబాద్ కాబట్టి నాకు ఈ ప్రాంతం అంటే చాలా ఇష్టము. అందుకనే నేను ఇక్కడ హాస్పిటల్ పెట్టడం అయింది, Saritha children and general hospital. ఇక్కడ మేము పుట్టిన పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అన్ని రకాల సేవలు అందించడం జరుగుతుంది. పుట్టిన పిల్లల కామర్లైనా, సర్దులు, దగ్గులు, వాంతులు, విరోచనాలు, ఫిట్స్, ఏ ల్యాబ్ సౌకర్యాలు, ఫార్మసీ అంతా ఉంది. సో మీకు ఎలాంటిది ఏది ప్రాబ్లం ఉన్నా కూడా గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఇది ఉంది. సో మీకు ఎలాంటి why services కావాలన్నా మేము ప్రొవైడ్ చేస్తాం twenty four by seven. Government డాక్టర్ని నేను నీలోఫర్లో గవర్న అసిస్టెంట్ ప్రొఫెసర్గా చేస్తున్నాను. ఇప్పుడు కూడా మన గవర్నమెంట్ వికారాబాద్ జనరల్ హాస్పిటల్లో అసిస్టెంట్ ప్రొఫెసర్గా చేస్తున్నాను. ఈ సరిత చిల్డ్రన్ అండ్ జనరల్ హాస్పిటల్లో షుగర్కి సంబంధించిన వైద్య నిపుణురాలు కూడా ఇక్కడ డాక్టర్ స్మిత అని అందుబాటులో ఉంటుంది. సో సాయంత్రం పూట ఎవరికి పెద్దవాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం ఉన్నా, షుగర్కి సంబంధించింది, బీపీ సంబంధించింది ఏది ఉన్నా కూడా ఇక్కడ మా సర్వీసెస్ వినియోగించుకోవచ్చు.